మహావృక్షాలను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని గ్రైన్ క్లైమేట్ వ్యవస్థాపక కార్యదర్శి జేవీ రత్నం అన్నారు. విశాఖలో రైల్వే స్టేషన్ సమీపంలోని పురాతన వృక్షానికి ఆ సంస్థ ప్రతినిధులు రాఖీలు కట్టి రక్షాబంధన్ నిర్వహించారు. చిప్కో ఉద్యమంలో వృక్షాలను కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని రత్నం పిలుపునిచ్చారు. పిల్లల పుట్టినరోజున వారితో మొక్కలు నాటించాలని కోరారు.
వృక్షో రక్షతి రక్షిత రక్షిత అని మనం అంటున్నాము. రక్షాబంధన్ అని మనం మన అక్క చెల్లెళ్ళు అన్నతమ్ముళ్ళకి ఏ విధంగా చేసి ప్రామిస్ చేసి మీకు నేనున్నాము అని అండగా నిలిచినట్టు వృ వృక్షాబంధన్ అనే కార్యక్రమంలో వృక్షాలకి మేము అండగా ఉన్నాము, మిమ్మల్ని ఎటువంటి మీకు ఎటువంటి అపాయం మా తరపు నుంచి రాదు అని హామీ ఇచ్చే అండగా నిలిచే కార్యక్రమంలో మేము భాగమైనందుకు చాలా ఆనందిస్తున్నాము.
వృక్షాబంధన్ అనేటటువంటి వినూత్న కార్యక్రమం ద్వారా మొక్కలను రక్షించడం అనేది చాలా అభినందనీయం. మేమందరం ఇందులో పాల్గొనడం చాలా ఆనందకరం. పిల్లలకి మేము చాలా విషయాల్లో చెట్లను ఏ విధంగా రక్షించుకోవాలి, చెట్లను రక్షించకపోతే తర్వాత వచ్చేటువంటి పర్యవసానాలు, తరువాత తరాలు ఏ విధంగా నష్టపోతారు అనే విషయం మీద అవగాహన కలిగించారు. ఈ విషయంలో మా కాలేజీని కూడా ఒక భాగస్వామ్యం చేసినందుకు రత్నం గారికి, ఈ గ్రీన్ క్లైమేట్ టీం వారికి అందరికీ కూడా మా ధన్యవాదాలు.
ఇరవై ఏళ్ల కిందట ఈ చెట్టుని కొట్టేయాలనే ప్రయత్నం చేసినప్పుడు దీన్ని కాపాడుతూ వచ్చాము. తర్వాత ఫ్లైఓవర్ వచ్చినప్పుడు కూడా ఈ చెట్టుని కొట్టేయాలనుకున్నప్పుడు కూడా ఫ్లైఓవర్ని కొంచెం అటువైపు పంపించి ఇక్కడ ఈ చెట్టు ఉండేలా కాపాడడం జరిగింది. ఇలాగా మనకి వైజాగ్లో దాదాపుగా మూడు వేలకు పైగా చెట్లు ఉన్నాయి. బీఆర్టీఎస్ రోడ్ల నిర్మాణం టైంలో కొన్ని చెట్లు కొట్టేసినప్పుడు ఇంకా ఇప్పుడు మూడు వేల దాకా చెట్లు ఉన్నాయి కాబట్టి ఆ చెట్లన్నింటినీ కూడా కాపాడాలనే ఆలోచన ప్రతి ఒక్కరిలో కలిగించేందుకు గాను భవిష్యత్తు తరమైన విద్యార్థులు ఈ విషయాన్ని తెలుసుకోవాలనే ఆలోచనతోనూ మనం ప్రతి ఏటా ఈ వృక్షాబంధన్ కార్యక్రమం అనేది ఈ వైజాగ్లో ఇక్కడ ఈ రైల్వే గెస్ట్ హౌస్ దగ్గర నిర్వహిస్తున్నాం.